పాండారే పోరామో శ్రీ పాండురంగయ్య రుక్మిణితో చేత కూడి సయ్యాటాలాడున. ఆకాశ వీధిలో వందాల జాబిలి వయ్యారే తారుల దేవి సయ్యాటాలాడున. ఆహా, ముందు ముందుగా ఈ ఒక్క దేవసభలకు వచ్చినాను. మరి ఈ ఒక్క దేవసభల గురించి కూడా ఒక్కసారి కూడా నమస్కరించాను తండ్రి. అలాగే నమస్కరించాను గాక. ఆహా, రామ రామ జయ రామయ్య రామ రామయ్య రఘు రామ రామ స్వామి వర్య రామ జయ రామయ్య రామ వచ్చట రఘు రామ స్వామి దండమున్నది దండమున్నది దేవ సభాలారా నీకు. స్వామి భూదేవి పాదాలకు చాలా దండమున్నదమ్మా ఇవిడ. అమ్మ సూర్యచరుడి పాదాలకు చాలా దండమున్నదమ్మా ఇవిడ. నాకు వింజదర్తి నా గురువు గారికి దండమున్నదమ్మా ఇవిడ. మా తల్లిదండ్రి పాదాలకు చాలా అమ్మ చేరినట్టు ఓ చిన్న పెద్దలకు దండమున్నదమ్మా ఇవిడ. అమ్మ వాదరించి నా వాడ బిడ్డలకు దండమున్నదమ్మా ఇవిడ. అమ్మ సేవ దండమే చంద్రు దండమే మంద ప్రభులారా నీకు. నాయనా మహామంత్రి బాబు పిల్లరారా.
ఈ బొమ్మలో
అమ్మాయి కాపురం చెయ్యలేనమ్మా,
ఒరే
లేనమ్మా.
ఏమిరా అది?
నేను ఉండలేనమ్మ ఏ జాపలా, నేను చెయ్యలేనమ్మ ఏ జాపురం. నేను నేను
కాదురా, ఎవరనుకున్నావురా మరి నువ్వు?
కాదమ్మా, నువ్వు ఎంత పొరపాటు చేసినావమ్మా పొద్దు.
ఏమని
నిన్న మా భార్యకి చీర ఇచ్చినావా?
ఇలాంటి చీర?
మా భార్య వెనుక పక్క ముట్టి చూసినా, వీడికి వచ్చి నీ మూతి చూసా మా అమ్మ పోయినావా అమ్మా?
అవును. అంటే నేనెవరైనా కూడా తెలియలేదా నీకు?
మా నీ పాదాలు పదివేలు ఉంది తల్లి.
సుఖీభవ చల్లగా వద్దిన నాయన మహామంత్రి.
అవు తెలుసు.
నాయన మహామంత్రి, నేను వచ్చిన వృత్తాంతము నా ఒక కోటలు పెట్టలు నా ఒక తల్లిదండ్రులు నమ్మకితం కూడా సవిస్తారముగా వినిపించదు.
అవును అవును. అలా తల్లి.
అలాగే వినిపించదు నాయన. అవునా వినరా భారత వీర కుమార వివర మొదలు వినరా భారత వీర కుమార వివర మొదలు అది దక్షిణ దేశము రామచంద్రుడు రాజ్యమే లేదాము. దక్షిణ దేశము రామచంద్రుడు రాజ్యమే లోటాము. అది మూడు కొండల నడుమనున్నది ముచ్చటైన కోట. మూడు కొండల నడుమనున్నది ముఖ్యమైన కోట. అది నాలుగు కొండల నడుమనున్నది నాణ్యమైన కోట. నాలుగు కొండల నడుమనున్నది నాణ్యమైన కోట. అది ఏడు కొండల నడుమనున్నది ఎత్తుటైన కోట. ఏడు కొండల నడుమనున్నది ఎత్తుటైన కోట. అది పాది కొండల నడుమనున్నది పాత కంజ కోట. మంత్రి పాది కొండల నడుమనున్నది పాత గంజ కోట. అది రణమరణమంటుంది మంత్రి రామచంద్ర కోట. రణమరణమంటుంది మంత్రి రామచంద్ర కోట. పల్లె పుట్టిన రాజులున్నారు రామరాజులే రావల్లు. రణమన పుట్టిన రాజులున్నారు రామరాజులే పాత గంజి రాజేలుతున్నారు పాత పల్లె పాత గంజ పాత పల్లె. ఇటువంటి రాజ్యము చేత రాజ్యమే లేదాము మేము. ఇటువంటి రాజ్యము చేత రాజ్యమే లోపాము మేము. నాయనా మహామంత్రి, మాది యొక్క దక్షిణ దేశము రామచంద్ర కోట ఎలాంటిదనగా మూడు కొండల నడుమున ముచ్చటైన కోట, నాలుగు కొండల నడుమున నాణ్యమైన కోట, అదే కాకుండా ఏడు కొండల నడుమున ముచ్చటైన కోట, పది కొండల నడుమున పాత చంది కోట, రణము రణమున పలుచున్నది నాయన రామచంద్ర కోట.
అవు తల్లి. అవునమ్మా. అవు తల్లి. ఆహా. అవు తల్లి. అవునమ్మా. చాలా సంతోషమమ్మా.
ఆ యొక్క రణమున పుట్టిన యొక్క రామరాజులు ఆ యొక్క పాత చంజ వేలుతున్న పాత బాలయ్యలు కూడా ఉన్నారు బాబు.
ఆహా. ఎవరెవరు తెలుసు తల్లి.
వాళ్ళు ఎవరంటున్నావా?
ఆహా.
అలాగే వినిపిస్తాను బాబు.
అవునమ్మా.
అవునా భూపతి రాజు భూదేవమ్మ అత్తమామ గారు. భూపతి రాజు భూదేవమ్మ అత్తమామ గారు. భూపతి రాజు కొడుకులున్నారు ఇద్దరున్నాదములే వల్ల.
భూపతి రాజు కొడుకులున్నారు ఇద్దరు నాదములే.
మల్ల తోడు తెంగో రాజు కరణ సింగో రాజు ఇద్దరున్నాదములే వల్ల.
తోర సింగారాజు కరుణ సింగారాజు ఇద్దరు నాదములే.
తోడు తెంగో రాజు పేరు చెప్పి కుక్కలు రాలను రామంత్రి.
తోర సింగారాజు పేరు చెప్పింది కుక్కలు రాలను రామ.
మల్ల కరణ సింగో రాజు పేరు చెప్పి దండు కదిలను రామంత్రి.
ధర్మ సింగారాజు పేరు చెప్పింది దండే కదలను రామ.
తోడు తెంగో రాజు భార్య నేను దేవి రామాయి నేను.
తోర సింగారాజు భార్యను నేను దేవి రామాయి నేను.
ఆయన మహామంత్రి భూపతిరాజు భూదేవమ్మ
అమ్మా
భూపతిరాజు ఉపదేవం.
నాకు అత్తమామ గారు బాబు.
ఓ నాకు అవ్వ తాత
అంటే నీకు అమ్మ తాతలేరా?
అవ్వ తాత.
భూపతిరాజుకు మాటలు బట్టి వీరుగురు అన్నదమ్ములున్నారు బాబు.
వాళ్ళిద్దరు మామ చిన్న మా అప్పగారు కదా.
అంటే నా భర్త అటువంటి సూర్యచంద్ర మహారాజు, నా మరిది అటువంటి దండచంద్ర మహారాజు, వారి విరుగురు కూడా అన్నదమ్ములు బాబు.
అమ్మా ఓ తల్లి,
సూర్యచంద్ర మహారాజు భార్య అయినటువంటి నా పేరు రాంభాయిదేవి కూడా అంటారు బాబు.
ఆహా చాలా సంతోషం అమ్మా.
అయితే కూడా నన్ను యాస్తాను ఆజ్ఞాపించిన కార్యక్రమం బాబు.
మీ భర్త సూరసింగరాజు పరిగెత్తవి మీ అమ్మ తిట్టుకోరా.
అవునా? అంటే నా భర్త అయినటువంటి సూర్యచంద్ర మహారాజు కూడా నన్ను యాస్తాను ఆజ్ఞాపించున్నాడా? నా భర్త మెచ్చెట్టున్నాడు మరి.
అద్దాల మీద కొలువైందమ్మా.
నా భర్త చెంతకు పోయే విధముగా కూడా ఈ ఒక శంకరాభరణ వేటికి పోయి మునిగి మునిగి స్నానం ఆచరించి వెన్నీరు పన్నీరు చలకమాడి మన యొక్క పాండురంగ స్వామి పూజలు చేసుకుని తర్వాత వెళ్దాం మరి.
అవు తల్లి, అవు తల్లి. ఆహా కాదమ్మా, భర్త పిలిచానే అంత దూరం మీరు తిట్టుకోరాలన్నా.
అవునా? అవునరా?
నేను వచ్చేటప్పుడు మా భార్యను పిలిచినమ్మా.
ఏమని
మే అన్నా, ఏమన్నా మే అంటే ఏమే ఉన్నాకన్నా
అంటే నీ భార్యని పిలుస్తానే ఏమున్నా ఉంటదా?
అంత మటుకు మేలు కదా,
దేనికి?
ఇప్పుడు నువ్వు మా అప్ప పిలిచానే అక్కడల్లా తిరుక్కొని వచ్చాను.
అవును.
నేను పిలిచానే ఏమన్నాకన్నా అదేమ్మా తేడా?
అంటే కాదురా, తక్కువ నా కొడుకులకి ఎప్పుడు తక్కువ బుద్ధేరా.
అంత మటుకు మాట ఏం రామా అనుకున్నా.
ఏమ్మా నాకు తక్కువ ఉందా?
పోయిరా
ఏందమ్మా తక్కువ?
తక్కువ కాదురా, మీ కులము తక్కువరా.
ఓ కులం తక్కువనా?
చూడు, మా ఇంటికాడ ఉప్పు పులుసు తిన్న నా కొడుకులకంతా ఇంతే.
అవులే. కొవ్వు ఎగ కొవ్వు ఎగబడుతుందిలే మా మూటలు మూటలు.
ఆ అలా కాదు నాయనా, మేము రసమంత్రి పన్నీరు కులంలో పుట్టినా కాబట్టి, రాజవంశంలో పుట్టినాము కాబట్టి మేము ఎలాగైనా కూడా పాండురంగ స్వామి పూజలు చేసుకుని వెళ్ళాల్సిందే బాబు.
అవు అవు తల్లి. అవు అవు
అలాగే నా ఎందుకంటే జాగ్రత్తగా వస్తావు మరి.
అవు తల్లి.
ఇట్లా మధ్యలో చెప్పిన మాటలున్నది దేవి రామాది అని
మంత్రి చెప్పిన మాట నిన్నది దేవి రామాయి.
దగ్గర మరి నమ్మ వేడిగా.
శంకర భరణము చేసుకొచ్చాదా దేవి రామాయి నేను.
వెన్నెల పన్నీరు జరగమాడేదా దేవి రామాయి.
వెన్నెర పన్నెర తలకమడాదా దేవి రామాయి నేను. మునిగే మునిగే తానంబ చేత దేవి రామాయి నేను.
ఎట్లా జడల వల్లేదా దేవి రామాయి
నోగా ఎట్లా జడల వల్లాదా దేవి రామాయి నేను.
ఇట్లా తెల్లల పైన మల్లెలో ముడిచేదా దేవి రామాయి
నా ఎరకల నా మల్ల ముడిచేదా దేవి రామాయి నేను.
ఇట్లా శంకర భరణము వేరు పొందేదా దేవి రామాయి
నా శంకర భరణము ఏటుకొచ్చాదా దేవి రామాయి నేను.
ఇట్లా పాండురంగా స్వామి వద్దకొచ్చేదా దేవి రామాయి.
పాండురంగ స్వామి వద్దకొచ్చానా దేవి రామాయి నేను. పశువు కుంకము నీకు పెట్టేదా వేడు కట్టమతో పూజ చేసేదా వెచ్చుగా నాదామి అనేకం. వేడు కట్టమతో పూజ చేసేదా వెచ్చుగా నాదామి అనేకం.
పండు సాంబ్రాణి పట్టి చేసేదా పాండురంగా దేవా.
వేడు గట్టమతో పూజ చేసేదా పాండురంగా దేవానేగా. పాండురంగా దేవానేగా. గాయకొండే మంగళారతి చేత పాండురంగా దేవానేగా. పిలిచిన పలికిన దేవుని పాండురంగా దేవానేగా. పిలిచిన పూజ పలకల స్వామి పాండురంగా దేవానేగా. పాండురంగా దేవానేగా. పిలిచిన పుణ్య పలకమయ పాండురంగా దేవానేగా.
నీకు పండు సాంబ్రాణి పాండురంగా దేవా. ఇప్పుడు
పండుగ బ్రాహ్మణి పట్టి వేసేట పాండురంగా దేవానేగా.
స్వామి వాగండమందు వారిపోయాని పాండురంగా దేవా. ఇప్పుడు
ఆగండలన ఆడిమయాని పాండురంగా దేవానేగా.
అరహరా పాండురంగ దేవా, నేను వేడుకంత మొత్తం పూర్తి చేసే వేళ ఆ కిండములు ఆరిపోయిచున్నాయి.